రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఈదురుగాలుల బీభత్సం సృష్టించాయి. కరీంనగర్ జిల్లాలో గాలివాన తీవ్ర ప్రభావాన్ని చూపింది. పిడుగుపాటుకు ఇద్దరు మరణించగా ఇళ్లు కూలి పదుల సంఖ్యలో గాయపడ్డారు. చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలి కరెంటు సరఫరాకు ఇబ్బంది కలిగింది. హైదరాబాద్లో భారీ వర్షానికి రహదారులు జలమయమయ్యాయి.
ఈదురుగాలులు కరీంనగర్ జిల్లాలో అల్లకల్లోలం సృష్టించాయి. ఉరుములు మెరుపులతో కూడిన వర్ష బీభత్సం తీవ్ర నష్టం కలిగించింది. కరీంనగర్ నగరంలో విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. కలెక్టరేట్ వద్ద విద్యుత్ నియంత్రిక పనిచేయకుండా పోయింది. చాలా చోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. చేపల మార్కెట్ వద్ద భారీ చెట్టు కూలి ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. నగునూరులో ఒకరు, కాటారం మండలం దామరకుంటలో మరొకరు పిడుగుపాటుకు చనిపోయారు. మేడిపల్లి మండలం పోరుమల్లలో పిడుగుపడి ఇరవై గొర్రెలు మృతి చెందాయి. ముత్తారం, ఎల్కతుర్తి మండలాల్లో ఇళ్లు కూలి ఎనిమిది మంది గాయపడ్డారు. కమలాపూర్ మండలం దండేపల్లి వద్ద విద్యుత్ లైన్ తెగిపోయి కాగజ్నగర్ నుంచి సికింద్రాబాద్ వెళ్తున్న రైలు మూడు గంటలు నిలిచిపోయింది. జిల్లాలోని పలు ప్రాంతాల్లో బలమైన గాలులు ధాటికి చెట్లు నేలకూలాయి. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో ఈదురుగాలులు తీవ్ర నష్టం కలిగించాయి. నర్సంపేట వరంగల్ ప్రధాన రహదారిపై భారీ వృక్షాలు, విద్యుత్ స్తంభాలు విరిగి రోడ్డుకు అడ్డంగా పడ్డాయి. కొద్ది గంటల పాటు రాకపోకలు స్తంభించిపోయాయి. కొన్ని గ్రామాల్లో ఇళ్ల పైకప్పులు లేచిపోయాయి. నల్గొండ జిల్లా చౌటుప్పల్ మండలంలోని ఎస్ లంగోటం, నేలపట్ల గ్రామాల్లో గాలివానకు నలభై ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి.
నేను
హైదరాబాదులో గాలివానతో పలు ప్రాంతాల్లో తీవ్ర నష్టం జరిగింది. ఓయూ, తార్నాక, హబ్సిగూడ, నాచారం, మల్లాపూర్, మల్కాజ్గిరిలో రహదారులు జలమయమయ్యాయి. నాలాలు పొంగిపొర్లాయి.